అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పెసరట్టు. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. కొత్తగా చేసినా కానీ చాలా టేస్టీగా చేయగలుగుతారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పల్లీ చట్నీ అలాగే నల్ల కారం పొడితోటి సర్వ్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఒక ఒకటిన్నర కప్పు పెసర్లు తీసుకున్నాను. హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను. ఇలా అయితే పెసరట్టు చాలా బాగా వస్తుంది. ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఇది నేను నైట్ నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా నానిపోయినాయి. ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఒక రెండు ఇంచుల అల్లం వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మీ కారం తినేదాన్ని బట్టి అలాగే ఆ పచ్చిమిర్చి కారం ఎలా ఉన్నాయి అనేది చూసుకొని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు దీంట్లోనే వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది వేయటం వల్ల కలర్ మంచిగా వస్తుంది. ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి బ్యాటర్ని. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉంటే చక్కగా వస్తాయి. దీంట్లో సోడా అలాంటివి ఏం అవసరం లేదండి. అది పక్కన పెట్టుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక ఆనియన్ ఇలా చిన్న కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా దీంట్లో కూడా వేసానండి. వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. లేదా మీరు దోశ వేసిన తర్వాత ఆనియన్ అలా సపరేట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి పైన పెనం వేడి చేసుకొని ఈ బ్యాటర్ వేసుకొని ఇలా దోశ వేసుకోవాలి. మీరు మందంగా అంటే మందంగా, సన్నగా అంటే సన్నగా కూడా వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా ఇలా వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఆనియన్ ఇలా ఇది మనం మిక్స్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. పైన వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా కాలుతుంది. ఇలా మంచి కాలిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే, ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు పేనం కంటుకోవటము, విడిపోవటము అలా ఏమీ ఉండదండి. మంచి కలర్తో మంచిగా వచ్చింది చూడండి. ఈ విధంగా చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమే చాలా మంచిది కూడా అండి. మీరు కావాలంటే దీంట్లో రైస్ వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు, అలాగైనా బాగొస్తుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.